ఏడు విధాలైనటువంటి క్రైస్తవుల గురించి దేవుని సేవకులు చెప్తా ఉంటారు. మొదటి క్రైస్తవుడు ఎవరంటే ఆధారపడే క్రైస్తవుడు. రెండవది లాగుడు బండి క్రైస్తవుడు. కొన్ని బండ్లు ఉంటాయి కదా, అవి మనం లాగితేనే వెళతాయి, లాగకపోతే వెళ్ళవు. మూడవది పిల్లి పిల్ల క్రైస్తవులు. నాలుగవది గాలి బుడగ క్రైస్తవులు, అది నాలుగవది. ఐదవది గాలి పటం క్రైస్తవులు కొంతమంది ఉన్నారట. ఆరవది ఫుట్బాల్ క్రైస్తవులు, వాళ్ళెవరో నేను మళ్ళీ మీకు చెప్తాను. చివరిగా ఏడవది చాక్లెట్ క్రైస్తవులు. ఎవరు వీరు? మీరు ఇంతకుముందే విన్నారేమో, నాకు తెలియదు. ఆధారపడే క్రైస్తవులు ఎవరంటే ఎవరో ఒకరు రావాలి, మన కొరకు ప్రార్థన చేయాలి, ఎవరినో ఒకరిని గురి పెట్టుకుంటాం, ఆయన దగ్గరికే మనం వెళతాం. కానీ నేను డైరెక్ట్గా దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థన వింటారన్న ఆ స్పృహ వారిలో ఎంత మాత్రం కూడా ఉండదు. ఎవరి మీదనో ఒకరి మీద ఆధారపడే వారుగా ఉంటారు. మా అమ్మే నా కోసం ప్రార్థన చేయాలి, మా పాస్టర్ గారే మా కొరకు ప్రార్థన చేయాలి. కానీ యేసు ప్రభులు వారు మధ్యవర్తిగా ఉన్నాడు. నీకు దేవునికి ఆయన మన ప్రార్థన వింటాడన్న స్పృహ లేనటువంటి వాళ్ళను మనం చూస్తాం. వాళ్ళను ఆధారపడే క్రైస్తవులు అని అంటాం. మన చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు ఏం చేస్తారు? చర్చిలో మన దగ్గర కూర్చున్నప్పుడు సంపూర్తిగా అమ్మ మీదన్నా వాలిపోతారు, నాన్న మీద అయినా వాలిపోతారు. వాళ్ళని ఏమంటామంటే పరాన్న జీవులు అని అంటాం. అనగా పరాన్న జీవులు అంటే ఒక చిన్న ఒక వల్లి ఉందనుకోండి, ఒక చిన్న తీగ ఉందనుకోండి, దాన్ని ఒక కర్రకు వేలాడగడితేనే అది పైకి ఎగబాగుతుంది, కానీ దానంతట అది వెళ్ళదు. అలాంటి క్రైస్తవులే ఈ దినాలలో చాలామంది ఉన్నారు. అయ్యా మేము ప్రార్థన చేసుకోలేము, మా కొరకు మీరు ప్రార్థన చేయండి అని ఎవరికో డబ్బులు ఇచ్చి వచ్చే వాళ్ళని ఏ క్రైస్తవులు అన్నామండి? ఆధారపడే క్రైస్తవులు. రెండవది లాగుడు బండి క్రైస్తవులు కొంతమంది ఉన్నారు. 4 చక్రాల మీద కూరగాయలు అమ్మే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. కూరగాయలు కూరగాయలు అని చెప్పే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అది ఆ యజమాని నెట్టితేనే ఆ బండి వెళ్తుంది, కానీ నెట్టకుండా ఆ బండి వెళ్ళదు. చాలామంది క్రైస్తవులు అమ్మన్న లాగాలి, నాన్నన్న లాగాలి, పాస్టర్ గారన్నా లాగాలి, పెద్దమ్మన్న లాగాలి, చిన్నమ్మన్న లాగాలి. ఎవరు లాక్కుంటే వాళ్ళు అక్కడే ఉండిపోతారు. లాగుడు బండి క్రైస్తవులుగా మనము ఉండద్దు. మూడవది పిల్లి పిల్ల క్రైస్తవులు. పిల్లి పిల్ల క్రైస్తవులు అంటే పిల్లి ఏం చేస్తుంది? ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, ఎప్పుడు సణుగుతూనే ఉంటుంది, ఎప్పుడు గొనుగుతూనే ఉంటుంది. జాయక్క మన దగ్గర వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు కదా, ఏమనంటే మనిషి ఏడ్చినట్లుగానే ఏడుస్తుంది ఆ పిల్లి. అవును, సణుగుతుంది, ఏడుస్తుంది. అంతేకాదు, పిల్లి ఆ పిల్లలు పెట్టిన తర్వాత ఎన్ని చోట్లకు తన పిల్లల్ని తీసుకెళ్తుంది? 7 మారులు, 7 స్థలాల్లోకి తీసుకెళ్తుంది. కొంతమంది క్రైస్తవుల్ని నేను చూస్తూ ఉంటాను, ఒక వారంలో ఒక దగ్గర ఉంటారు, ఒక వారంలో ఇంకొక చర్చి, ఒక వారంలో మరొక చర్చి. ఒక్క చర్చికి వాళ్ళు కట్టుబడి ఉండరు. ఒక వారము మెథడిస్టు, ఒక వారము బ్యాప్టిస్టు, ఒక వారం అక్కడ, ఒక వారం ఇక్కడ. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పిల్లమైన మనము ఏదైనా ఒక సంఘానికి, అది లూథరనా, లేకపోతే అది బ్యాప్టిస్టా, లేకపోతే అది హెబ్రోనా, ఏదైనా ఒక సంఘానికి మనం కట్టుబడి ఉండాలి. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉంటే అది క్షేమం కాదు. గాలి బుడగ క్రైస్తవులు నాలుగవ క్రైస్తవులు. వీళ్ళెవరు గాలి బుడగ క్రైస్తవులు అంటే ఆ పొగిడినప్పుడు ఉబ్బిపోతారు, గద్దించినప్పుడు వాళ్ళు ముడుచుకుపోతారు కదండి. నువ్వు వీరుడవు శూరుడవు అంటే వాళ్ళకి ఎక్కువ బలం వస్తుంది. ఎప్పుడైనా మనం పొగడలేదనుకోండి, ఎప్పుడైనా గద్దించామనుకోండి, వాళ్ళు సంపూర్తిగా ఎండిపోయిన ఆకుల్లాగా ఉంటారు. ఐదవ విధమైన క్రైస్తవులు అంటే గాలిపటం క్రైస్తవులు. ఏ క్రైస్తవులు అండి? గాలిపటం క్రైస్తవులు. మా సేవకుల్లో చాలామంది ఉన్నారు. మేము చాలా పైకి ఎగిరాము అని అనుకుంటారు, మా దగ్గర లక్షల మంది ఉన్నారు అని అనుకుంటాం. గాలిపటం చాలా పైకి వెళ్తుంది కదా, మనం కనపడనంత దూరం కూడా వెళ్తుంది. కానీ దారం ఎక్కడ ఉంటుందండి? నేల మీద ఉంటుంది. దారం దేవుని చేతిలో ఉంటుంది. నువ్వెంత ఎత్తుకు ఎదిగినా దేవుడు ఆ దారాన్ని కట్ చేస్తే నీ బ్రతుకు ఏమవుతుంది? చాలామంది ఈ గాలిపటం క్రైస్తవులు ఉన్నారు. మేము పై పైకి ఎగురుతున్నాం, మేము ఆకాశంలో ఎగురుతున్నాం, ఆధ్యాత్మిక గర్వంతోటి విర్రవీగే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని చేతిలో వాళ్ళ దారం ఉందని చాలా పర్యాయములు మర్చిపోతారు. ఆరో విధమైన క్రైస్తవులు ఎవరంటే ఫుట్బాల్ క్రైస్తవులు. ఫుట్బాల్ చూడండి, మనం తన్నినప్పుడే అది ఎగురుతుంది, తన్నకపోతే ఎన్ని ఏండ్లైనా సరే అక్కడే ఉండిపోతుంది. గమనించారా? ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, వాక్యం విన్నప్పుడు ఎగిరెగిరి పడతాం మనం. వాక్యం విన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటాం. కానీ కొన్ని దినాలు అయిన తర్వాత ఏమవుతుందంటే అలాగే నిలబడిపోతాం. మళ్ళీ ఆ ఉత్సాహము మనలో కనపడదు. ఏడవ క్రైస్తవులు చాక్లెట్ క్రైస్తవులు. చూడండి, ఒకసారి చాక్లెట్ అందంట, నేను యుద్ధానికి వెళ్తాను, 10 మందిని చంపేస్తాను, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, పోరాడతాను, ప్రాణం పెడతాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అనుకుంటా వెళ్ళిందట.
ఆ చాక్లెట్ యుద్ధానికి వెళ్తున్నప్పుడు వర్షం పడింది. చాక్లెట్ మీద వర్షం పడితే ఏమవుతుందండి? అదంతా జారిపోతుంది కదా. చాలామంది ఈ చాక్లెట్ క్రైస్తవులు ఉన్నారండి. ఆ చాక్లెట్ క్రైస్తవులు గుడిలో కూర్చున్నప్పుడు అన్న బలంతో ఉంటారు. బయటకు పోతానే బెలూన్కి గాలి తీసేస్తే ఎలా ఉంటుందండి, అలా అయిపోతూ ఉంటారు. ఈ 7 మంది క్రైస్తవుల్లో నీ స్థానము ఎక్కడ ఉందో ఒకసారి మీరు చూడండి.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.